మరి పిల్లల్లో చూసుకుంటే జనరల్‌గా వాళ్ళు మోషన్‌కి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపించకుండా చాలా ప్రాబ్లమ్‌ని క్రియేట్ చేస్తూ ఉంటారు. రోజు రోజు అంటే ఇవాళ వెళ్ళాల్సింది స్టాప్ చేసేస్తారు. రేపు వెళ్ళాల్సింది స్టాప్ చేసేస్తారు. అండ్ ఎల్లుండికి కానీ వాళ్ళు వెళ్ళాలన్న ఇంటెన్షన్ వాళ్ళకి రాదు. మరి వాళ్ళు ఎలా ఈ ప్రాబ్లమ్ నుండి బయటపడాలంటారు?
ఒకటమ్మా, మీరు అన్నట్టు కొంతవరకు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. పిల్లలకి తెలియక దాన్ని టైంకి వెళ్ళాలి అని వాళ్ళకి పూర్తిగా అర్థం కాక అట్లా చేసే అవకాశం ఉంది.
హ్మ్.
బట్ ఒక్కటి మనం పిల్లల సమయంలో అంటే పిల్లలకే మంచి పద్ధతులు నేర్పియాలి అని ఎలా అంటాము, మంచి అలవాట్లు నేర్పియాలంటాము. వాళ్ళకి కూడా ఇది డిస్కస్ చేయాలి, చెప్పాలి, ఇదంతా మనం క్లియర్ అయిపోవాలి టైం టు టైం అనేది.
హ్మ్. హ్మ్.
మోస్ట్లీ అర్లీ మార్నింగ్ లేసే అలవాటు ఉన్న వాళ్ళకి చాలా ఈజీగా మోషన్స్ అనేవి ఫ్రీగా ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే మార్నింగ్ మనకు ఆర్గన్ క్లాక్ అనేది ఒకటి ఉంది.
హ్మ్.
అంటే మన అవయవాలన్నీ కూడా ఒక టైం ప్రకారం పద్ధతి ప్రకారం వర్క్ చేస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ టైం పద్ధతి ప్రకారం మన ఆహార నియమాలు, మనం లైఫ్ స్టైల్ అనేది ఉండాలి. అంటే ఏ టైంలో పడుకోవాలి, ఏ టైంలో లేవాలి అనేది.
హ్మ్.
So morning time 5 o'clock to 7 o'clock ఏదైతే ఉందో లార్జ్ ఇంటెస్టైన్ యాక్టివిటీ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే వాటిలో ఎనర్జీ అనేది వేరే అవయవాలతో కంపేర్ చేస్తే కొంచెం ఎక్కువగా ఉంటుంది, అధికంగా ఉంటుంది. సో ఆ టైంలో మనం నిద్ర లేస్తే చాలా ఈజీగా ఫ్రీ మోషన్స్ అనేవి చాలామందికి జరుగుతూ ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అదే లేట్ లేసే వాళ్ళకి ఏమవుతుంది, అది ఇంకా ఎనర్జీ అనేది లో అయిపోతుంది కాబట్టి దానివల్ల కూడా స్టూల్ పాస్ అవ్వడం అంత ఈజీగా ఉండదు.
హ్మ్.
సో పిల్లలకి మనం పొద్దున అర్లీ మార్నింగ్ లేవడం అలవాటు చేసి కొంచెం వామ్ వాటర్ తాగి అవన్నీ ఉంటే కొద్దిసేపట్లో వాళ్ళకి చాలా ఈజీగా ఫ్రీ మోషన్స్ అనేవి అయిపోతాయి చాలా మటుకు.
ఓకే. ఓకే.